Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి వచ్చేసిందండి, మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి ఆ మంచి మాట వినేద్దామా? ఇంకెందుకు లేటు, వినేద్దాం పట్టండి. మనిషికి వయసు పెరగగానే కొద్ది అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి, ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలిగి ఉండాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. నిజమే కదండి, వయసు పెరిగే కొద్దీ మనకి అనుభవం ఇలాంటివి మారుతూ ఉండాలి. మనం చాలా మంచి చెడు తెలుసుకుంటూ ముందుకు జరిగిపోతూ ఉండాలి. ఈ మంచి మాట మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు మంచి మాటలు పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికి అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. మీ అందరు సంతోషంగా ఉంటే మీలో నేను కూడా ఉంటాను. ఓకేనా? Bye bye, thank you. ఈ మంచి మాట ఓపిక్గా విన్నందుకు.